భక్తులందరికీ హరే కృష్ణ. పంచతంత్రంలో ఒక కథ ఉందండి. గుడ్లగూబికి కాకికి బద్ధ శత్రుత్వం. కారణం ఏంటి? పక్షుల అన్నిటికీ కూడా రాజు గరుడు. గరుడు భగవంతుని యొక్క వాహనం. ఒకసారి పక్షులన్నీ మీటింగ్ పెట్టుకున్నాయి. పక్షులన్నీ వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారు, సరే మనందరికి కూడా రాజు గరుడు కదా, అసలు గరుడికి సమయమే లేదు, ఎప్పుడైనా వచ్చి ఎలా ఉన్నారండి, బాగున్నారా లేదా, ఏదైనా సమస్య ఉందా లేదా, మీకు సమస్య ఉంటే చెప్పండి, నేను పరిష్కారం చేస్తాను, ఇంకేదన్నా అవసరమైతే చెప్పండి అంటూ మధ్య మధ్యలో వచ్చి అడగడం లేదు, మన బాగోగులు చూడడం లేదు అని కొన్ని పక్షులు అన్నాయి. మిగతా పక్షులు అన్నాయి, అవునవునవును నిజమే, మరి మనకి మహారాజు, పక్షులన్నిటికి కూడా మహారాజు గరుడు కదా, కనీసం మధ్య మధ్యలో వచ్చి కనీసం బాగోగులు చూడటం లేదు. సరే ఆయన కాస్త బిజీగా ఉన్నారు, భగవంతుని యొక్క వాహనం కాబట్టి బిజీగా ఉన్నారు, వైకుంఠంలో ఉంటున్నారు, సమయం లేదు మన దగ్గరకు వచ్చి మన బాగోగుల్ని అడగడానికి. సరే మనందరిలో ఎవరైనా ఒకరు రాజు అయితే బాగుంటుంది అని పక్షులన్నీ అన్నాయన్నమాట. వెంటనే గుడ్లగూబి నిలబడింది. నేను పోటీ చేయాలనుకుంటున్నాను అని చెప్పి గుడ్లగూబి నిలబడింది. మిగతా పక్షులన్నీ కూడా సరే సరే ఓటింగ్ వేద్దాం, ఓట్లు వేశారు, మెజారిటీ గుడ్లగూబి వచ్చేసింది. సరే సరే గుడ్లగూబి రాజు అవ్వాలనుకుంటున్నారు, మనందరూ బాగోగులు చూడాలనుకుంటున్నారు, సరే సరే గుడ్లగూబిని సింహాసనం మీద కూర్చోబెట్టి అభిషేకించి మనము రాజుగా ప్రకటిద్దాము అని అన్ని పక్షులు బహుమతం చాలా వరకు పక్షులు గుడ్లగూబిని సపోర్ట్ చేశాయి. సరే మెజారిటీ ఉంది కాబట్టి గుడ్లగూబిని మహారాజుగా ఎన్నుకున్నారు. ఒక బంగారు సింహాసనం తీసుకొచ్చారు, గుడ్లగూబిని కూర్చోబెట్టారు. సప్త సముద్రాల్లో ఉన్న జలాల్ని, నదుల్ని, సకల తీర్థాల్లో ఉన్న జలాల్ని అన్నిటినీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి అభిషేకం చేయడానికి రెడీ అవుతున్నారు. ఈ సమయంలో కాకి నిలబడింది. కాకి అన్నది, ఓ పక్షులారా, నాది ఒక చిన్న విన్నపం, పక్షుల్లో నీచ జాతిని నేను అయినా కూడా నా మనసులో ఒక మాట ఉంది, ఆ మాట చెప్పాలనుకుంటున్నాను, దయచేసి మీరు నాకు అనుమతి ఇవ్వండి అని కాకి అన్నది. మిగతా పక్షులు అన్నాయి, సరే సరే పర్వాలేదు, నువ్వు ఏం చెప్పాలనుకున్నావో చెప్పేసాయి.
కాకి అన్నది, అయ్యా మనందరికి కూడా రాజు గరుడు కదా, సరే గరుడు భగవంతుని యొక్క వాహనం, వైకుంఠంలో ఉంటారు, ఆయనకి సమయం లేదు. కానీ మనకి ఏదైనా సమస్య వస్తే మనం పిలిస్తే రాగలడు, వచ్చి ఆ సమస్యకి పరిష్కారం సమాధానం కూడా చేయగలడు గరుడు. కానీ మీరు ఎవరినైతే మెజారిటీ అని చెప్పి సింహాసనం మీద కూర్చోబెడుతున్నారు గుడ్లగూబి, దీనికి పగలపూట అస్సలు కనిపించదు. ఇక రాత్రిపూట అంటారా, రాత్రిపూట మన పిల్లలన్నింటినీ తినేస్తుంది ఇది. రాత్రిపూట మనం విశ్రాంతి తీసుకుంటాం, మనకు కనిపించదు. మరి దీనికి కనిపిస్తుంది రాత్రిపూట, ఇదేం చేస్తుంది, మన పిల్లలన్నింటినీ కూడా తినేస్తూ ఉంటుంది. ఇక మన సమస్యల్ని మన సమస్యలకి ఎక్కడ పరిష్కారం చేస్తుంది, ఎక్కడ సమాధానం చేస్తుంది? కనుక పగలపూట దీనికి కనిపించదు. సరే సమస్యలన్నీ వచ్చాయి పగలపూటే కదా, రాత్రి విశ్రాంతి తీసుకుంటాము, పగలపూట ఏదైనా సమస్యలు వస్తే దీనికి అసలు కనిపించదు. గరుడికి కనిపిస్తున్నాయి కదా, రెండు కళ్ళు ఉన్నాయి, ఏదైనా సమస్య వస్తే మనం ప్రార్థిస్తే గరుడు వస్తారు, సమస్యకి సమాధానం కూడా చేయగలరు. కానీ ఈ గుడ్లగూబి పగలపూట కనిపించదు, రాత్రి మన పిల్లల్ని తినేస్తుంది. మరి దీన్ని రాజుగా కూర్చోబెడుతున్నారేంటి అని కాకి అన్నది. గుడ్లగూబికి భయంకరమైన కోపం వచ్చేసింది. అరే ఎవరు రావడం, నీచ జాతి కాకి, చెప్తాను. ఆ అభిషేక జలం, ఏ జలమైతే అభిషేకానికి తీసుకొచ్చారు సప్త సముద్రాలు అన్ని తీర్థాల నుంచి, ఆ జలాన్ని చేతిలో తీసుకుంది గుడ్లగూబి. నేను శపథం చేస్తున్నాను, ఈ కాకిని సర్వనాశనం చేసేంత వరకు నేను ఊరుకున్నాను. ఈ కాకి నాకు బద్ధశత్రువు ఈ రోజు నుంచి. ఎంచక్క నేను రాజుగా కూర్చుంటుంటే ఇది ఓర్వలేకపోయింది. పక్షులందరికీ రాజు అయ్యేవాడిని ఒక 5 నిమిషాల తర్వాత. అందరూ అభిషేకం చేసేవారు, సింహాసనం మీద కూర్చున్నాను. ఈ కాకి వలన నేను రాజు కాలేకపోయాను. కనుక ఈ కాకిని, ఈ కాకి జాతిని, ఈ కాకి జాతి నాకెప్పుడు కూడా శత్రువు. ఈ కాకి ఎక్కడ కనిపించినా కూడా చంపేస్తాను దీన్ని అని చెప్పి ఆ రోజు నుంచి ఆ యొక్క జలంతో సంకల్పం చేసింది ఈ గుడ్లగూబి. ఆ రోజు నుంచి గుడ్లగూబి లక్ష్మి యొక్క వాహనం, గుడ్లగూబికి కాకికి బద్ధ శత్రుత్వం ఏర్పడింది. ఈ పంచతత్వంలో ఈ చిన్న కథ అద్భుతంగా ఉంది. ఈ ఎలా గుడ్లగూబికి కాకికి బద్ధశత్రుత్వం ఏర్పడింది, ఈ విషయం మనం ఈరోజు చెప్పుకున్నాం. భక్తులందరూ కూడా హరే కృష్ణ, ధన్యవాదాలు.